హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నాను. పొద్దున్నే లేచి చూడండి, గుమ్మానికి అయితే పసుపు రాసి బొట్లు పెట్టుకున్నా. తర్వాత కాళ్ళకు కూడా పసుపు రాసుకొని పారాణి అయితే పెట్టాను. నాకు చాలా ఇష్టం పారాణి అంటే, అందుకే పెట్టుకున్నా. ఈడైతే పటం పెట్టేసి పూజ చేసుకున్నాను. చూడండి, కలశము నేను ఎప్పుడూ పెట్టుకుంటా, అందుకనే పెట్టుకున్నాను. అన్ని వంటలు కూడా కంప్లీట్ చేసుకొని ఈడ ఒక పీట వేసి లక్ష్మీదేవి పటం ఉంటుంది కదా మన దగ్గర, అది సెట్ చేసుకున్నా. దానికైతే తామర పువ్వు కొని తెచ్చిన ఫ్రెండ్స్, ఒక్కొక్కటి 50 రూపీస్ అయినా సరే కొని తెచ్చాను. ఇక్కడ అయితే చూడండి, స్వీట్స్ చేశాను కొన్ని. ఇంకా అమ్మవారికి చీర, గాజులు అన్నీ పెట్టుకున్నా, పసుపు కుంకుమ అన్నీను. ఇక్కడ రెడీ చేసుకున్నవి అయితే పేరెంటాలకి ఇవ్వడానికి బ్లౌజ్ పీసు, బనానా, బ్యాంగిల్స్, పసుపు కుంకుమ చక్కగా వేసిన. వంటలు అయితే 11 రకాలు చేసిన. ఏమేమి చేసిన అనేది చూపిస్తా చూడండి. రైస్ అయితే ఎలా అయినా పెట్టుకున్నాను. ఇంకా ఇది చూపిస్తున్నాను మీకు. అక్కడ కర్రీ చేసిన, వంకాయ టమాటా రసం చేసిన, ఇంకా పులిహార చేసుకున్నా. అదే ఇది రైస్ ఉంది. ఇంకా గారెలు ఇట్లా నార్మల్ చేయకుండా అవి అయితే నేను పెరుగు గారెలు లెక్క చేసేసుకున్నాను. ఇది పాయసము, అదే చూపిస్తున్నా మీకు. అయితే ఇక్కడ అయితే పెరుగు గారెలు చేసుకున్నాను అన్నా కదా. ఇంకా తర్వాత ఈ స్వీట్ అయితే 3 రకాలు అయితే చేసుకున్నాను. ఇవి చంద్రకాంత్లు, ఇవి ఎలా చేశాను అనేది మీకు ఎప్పుడైనా చేసి చూపిస్తాను. ఇవి అప్పాలు, మా ఆయనకు చాలా ఇష్టమని చేసిన. ఇవి శనగపప్పుతోని బూరెలు చేసిన. ఇవన్నీ కంప్లీట్ అయినాక ఇవన్నీ ఇది ప్రసాదం అయితే పెట్టుకున్నాను. అదే ఇక్కడ అయితే దద్దోజనము, ఇంకా కారము, శనగలు చేసుకున్నాను. అన్నీ కొంచెమే చేసుకున్నా ఫ్రెండ్స్. మా పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు ఏం తినరు. నెక్స్ట్ ఇప్పుడైతే మా అక్క కూడా ఈరోజు చేసుకుంటుంది, లేకపోతే వాళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఇద్దరము ఒకేసారి చేసుకునేసరికి ఎవరు ఇక్కడికి రాలేకపోయారు. ఈవినింగ్ వచ్చి ఆమె పసుపు తీసుకొని వెళ్తుంది. నేనైతే లాస్ట్ వారం చేసుకున్నా, ఎందుకంటే రెండో వారము నాకు కుదరలేదు, షాప్ వల్ల నేను చేయలేకపోయాను. మా ఆడబిడ్డ పెళ్ళికి కట్టుకున్నా, మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి కట్టుకున్నాను. అంటే సాఫ్ట్గా ఉంటుంది, వెయిట్ కూడా ఎక్కువ ఏమి ఉండదు, ఈజీగా క్యారీ చేసుకోగలమని, ఈవినింగ్ వరకు ఉండాలి కదా అని అట్లా కట్టుకున్నాను. ఇక మీకు అదే చూపిస్తున్నాను మీకు. చాలా రోజులైంది చీర కూడా కట్టుకొని. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి.